నీ మాట మధురం ఓ ఏ నాటి వరము.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ఈ రోజు మనం మాట్లాడేటువంటి టాపిక్ ఏమనంటే అఘోరి, లేడీ అఘోరి అని చెప్పేసి గత కొన్ని నెలల నుండి, కేవలం 1-2 రోజుల నుండి కాదు, కొన్ని నెలల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వేడిగా ఉన్నటువంటి టాపిక్ ఏమనంటే లేడీ అఘోరి అన్నమాట. అండ్ ఈవిడ గురించి ఈవిడ అనాలా ఏనా అనాలా ఏందనాలో మనకు అర్థం కాని పరిస్థితి. అండ్ తన గురించి ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి రీజన్ ఏమనంటే, గత కొన్ని రోజుల నుండి అంటే నాకు తెలిసి ఈ లేడీ అఘోరి ఎవరైతే ఉన్నారో కేవలం పబ్లిసిటీ స్టంట్లు మాత్రమే చేస్తుందని చెప్పేసి ఫస్ట్ లో మనం చాలా సందర్భాల్లో చెప్పాము. అండ్ అది మాత్రమే నిజమవుతుంది. అండ్ అసలు లేడీ అఘోరి ఏంటి, ఎక్కడి నుండి ప్రస్తావన అని చెప్పేసి అనుకుంటే తన పేరు వచ్చేసి శ్రీనివాస్ అన్నమాట. అండ్ తనది వచ్చేసి బెల్లంపల్లి దగ్గర ఉన్నటువంటి విలేజ్. అండ్ గతంలో మనం అక్కడికి వెళ్ళాము, వాళ్ళ అమ్మ నాన్న పేరెంట్స్ ఫ్రెండ్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది.
కోట్ల జనాలు చూస్తాను, వాళ్ళకు లక్షల కొద్ది అమౌంట్ వస్తుంది. అది
మాట్లాడినప్పుడు మనకు తెలిసిన విషయం ఏంటంటే లేడీ అఘోరి పేరు శ్రీనివాసు. శ్రీనివాస్ ఏంటంటే కొంత ఏజ్, సర్టెన్ ఒక ఏజ్ వచ్చినంత వరకు ఈయన కూడా అందరిలాగా ఒక అబ్బాయిగా అండ్ అందరితో పాటు స్కూల్లో చదువుకున్నటువంటి ప్రస్తావన అయితే ఉండే అప్పుడు. కానీ దాని తర్వాత కొన్ని కొన్ని రోజుల తర్వాత ఏమనంటే కొన్ని కొన్ని మార్పులు వచ్చేసిన తర్వాత ఇతను ఆ విలేజ్ నుండి అక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన చాలా మంది ఏమనంటే, అరే ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు, మనకు తెలిసి ఇది చనిపోయాడా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయాడా అని చెప్పేసి తన గురించి ఆ టాపిక్ అనేది వదిలేయడం జరిగింది. వదిలేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు, మళ్ళీ కొన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకున్న తర్వాత తను హైదరాబాద్ లో ప్రత్యక్షం అవడం జరిగింది. అండ్ దాని తర్వాత అబ్బాయిగా ఉన్నటువంటి ఈ శ్రీనివాసు దాని తర్వాత ఒక ట్రాన్స్ గా కన్వర్ట్ అవ్వడం జరిగింది. అండ్ ట్రాన్స్ గా కొన్ని సంవత్సరాల వరకు కూడా మనం చాలా ఇంటర్వ్యూలో చూసామేమనంటే ఈ శ్రీనివాసు అఘోరిగా మారిన తర్వాత అంటే ఈ ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో బయట మామూలుగా వెళ్ళేసి వాళ్ళకు అవసరమైనటువంటి అమౌంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళు కలెక్ట్ చేసుకోవడం అనేది చేస్తూ ఉంటారు. ఈ శ్రీనివాస్ అనేటువంటి ఇతను కూడా చాలా సంవత్సరాల వరకు ఇదే పని చేసి ఆ తర్వాత ఏమనంటే దేవుడు అండ్ దేవుని మీద కొంచెం నమ్మకం ఏర్పడిన తర్వాత అక్కడి నుండి అతను బయటికి వెళ్ళిపోవడం జరిగింది. నార్త్ కు సంబంధించినటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్ ఇలా పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించిన తర్వాత అతను ఒక పర్టికులర్ ఒక ఆలోచనకు వచ్చి, అంటే ఏమనంటే నేను ఒక అఘోరిగా రూపాంతరం చెందాలి అని చెప్పేసి అనుకోవడం జరిగింది. అదే విధంగా కొన్ని సంవత్సరాల వరకు అతను దీక్ష తీసుకున్నాను, ఒక అఘోరిగా నేను పూర్తి స్థాయిలో నేను కన్వర్ట్ అయ్యాను అని చెప్పేసి అన్న తర్వాత అప్పటి వరకు ఈ అఘోరి గాని శ్రీనివాస ప్రస్తావన రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకుండే. కానీ కొన్ని నెలల క్రితం, నాకు తెలిసి ఒక 3-4 నెలల క్రితం ఏమనంటే అక్కడ ఉన్నటువంటి ఈ అఘోరి మన తెలుగు రాష్ట్రాలకు రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాలకు వచ్చిన తర్వాత ఏమనంటే నాకు తెలిసి చాలా విషయాల్లో చెప్పుకోవచ్చు ఏమనంటే ఇతను కేవలం ఒక్కదానికి మాత్రమే, అంటే ఒక విషయంలో మాత్రమే ఇతను బాగా తాపత్రయపడుతున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు. ఏమనంటే ఇది ఒక పబ్లిసిటీ స్టంట్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమనంటే ఏదో ఒక రోజు ఏదో ఒక మీడియా ఛానల్లో కల్పించాలి, ప్రతిరోజు ప్రతి మీడియా ఛానల్లో కనిపిస్తూ ఉండాలి. అండ్ దాని తర్వాత ఎక్కడ లేనటువంటి క్రేజ్ కావాలి, నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరు క్వశ్చన్ చేయకూడదు, నేను ఏం చేయగలిగితే అది చేసే విధంగా నన్ను ఎటువంటి అడ్డంకు ఉండకూడదని చెప్పేసి ఆ తాపత్రయం అయితే కనబడతా ఉంది. సరే ఓకే, తిరుగుతున్నాడు అన్ని చోట్ల ఏదో చేస్తున్నాడు, గుడికి వెళ్తాడు, అక్కడికి వెళ్ళేసి బట్టలు ఇప్పేస్తాడు, ఎవరో ఆపడానికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని వచ్చేసి తిడతాడు, ఎస్ఐ వస్తేనేమో అమ్మ నా బూతులు తిట్టడము, అండ్ ఇంకేదో ఇంకేదో చేస్తూ ఉండడము, ఎవరైనా ఆపగలిగితే మాత్రం పెట్రోల్ తీసుకురావడము, మీద పోసుకోవడము, లేదు అనుకుంటేనేమో కొట్టడము, లేదంటే కత్తులు తీసుకోవడం, ఇలాంటివి చాలా చూస్తూనే ఉన్నాం మనం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రీసెంట్లీ కొన్ని రోజుల క్రితం శ్రీవర్షిణి అని చెప్పేసి ఒక అమ్మాయి ఉండే, తను వచ్చేసి ఏపీకి సంబంధించినటువంటి అమ్మాయి మంగళగిరి. అండ్ తను బీటెక్ ఏదో చేస్తుందని చెప్పేసి అనుకుండే. అండ్ చూస్తే చూడడానికి అమ్మాయి లక్షణంగా ఉంది అండ్ తెలివైన అమ్మాయి లాగానే కనపడుతుంది. కానీ దురదృష్టం ఏం సంభవించిందంటే కొన్ని సందర్భాల్లో ఈ అఘోరి, ఈ లేడీ అఘోరి అనుకునేటువంటి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ చెల్లి అన్న అని చెప్పేసి వాళ్ళందరితో కొన్ని రకాల పరిచయాలు అయితే ఏర్పడాయి అన్నంట. అండ్ ఇదే పరిచయం ఏమైందంటే దురదృష్టవశాత్తు దేవుడి మీద కొంచెం నమ్మకం ఉండే ఆ ఫ్యామిలీకి, ఆ నమ్మకం వల్లనే ఈ అఘోరి కూడా వాళ్లకు దగ్గర అవ్వడం జరిగింది. దగ్గరైన తర్వాత ఏం జరిగిందంటే దురదృష్టవశాత్తు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ అమ్మాయి శ్రీవర్షిని ఎవరైతే ఉన్నారో ఆ లేడీ అఘోరితో కొంచెం చనువుగా ఉండడం, మాట్లాడడము ఇట్లాంటివి చేసిన సందర్భాల్లో ఎందుకో ఈ అమ్మాయిని తను వశపరుచుకుంది అని చెప్పేసి చాలా మంది అంటారు. అండ్ దాని తర్వాత సమ్ ఏదో మందు పెట్టింది, సమ్ ఏమో అంటారు కదా వశీకరణ లాంటి ఏవో ఆ మంత్రాలు ఏవో ప్రయోగించింది, దానివల్ల ఈ అమ్మాయి తనకి కనెక్ట్ అయిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఏది ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఫైనల్లీ ఏమనంటే శ్రీవర్షిణి అనేటువంటి ఈ అమ్మాయి కేవలం 23 సంవత్సరాలు అండ్ బీటెక్ చేస్తుంది. ఎంత తెలివిగా ఉండేటువంటి ఈ అమ్మాయి కూడా ఆ అఘోరికి కనెక్ట్ అయిపోవడం జరిగింది. అండ్ 2-3 సందర్భాల్లో కూడా ఏమనంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. బయటికి వెళ్ళిన తర్వాత ఆ అఘోరితో అక్కడ ఇక్కడ తిరగడం జరిగింది. అండ్ తిరుగుతున్న సందర్భాల్లో ఈ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అమ్మ నాన్న వీళ్ళు ఎవరిని లెక్క చేయకపోవడము, అండ్ ఇంటికి వచ్చేయని చెప్పేసి అంటే ఇంటికి రాకపోవడం, ఇలాంటి సందర్భాలు అయితే జరిగాయి. ఇది జరిగిన తర్వాత ఒక సందర్భంలో విష్ణు అని చెప్పేసి అంటే ఈ ఎవరు ఈ అమ్మాయికి సంబంధించినటువంటి ఫ్యామిలీ రిలేటివ్ ఉన్నటువంటి ఈ విష్ణు ఎవరైతే ఉన్నాడో తను అక్కడికి వెళ్ళడం జరిగింది. అండ్ అమ్మాయిని తీసుకురావడం జరిగింది. ఆ లేడీ అఘోరి నుండి దూరం పెట్టడం జరిగింది. అండ్ 2 రోజుల క్రితం కూడా చూశాను నేనేమనంటే ఈ శ్రీవర్షిణి అనేటువంటి అమ్మాయి ఏమనంటే ఇక్కడ నుండి నా జీవితాన్ని అంతా కూడా నేను మార్చేస్తున్నాను, నేను లేడీ అఘోరి దగ్గరికి వెళ్ళను, అండ్ తనతో నాకు ట్రావెల్ అవసరం లేదు, నేను ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ పర్టికులర్ ఒక ఛానల్ అంటే నెంబర్ 1 న్యూస్ సంథింగ్ ఏదో ఒక ఛానల్ ఉండే. అండ్ నాకు యాంకరింగ్ ఎక్కువ ఇష్టం కాబట్టి ఆ ఛానల్లో నేను యాంకర్గా నా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అరే ఇదంతా చూసిన తర్వాత సరే ఏదో ఒక సందర్భంలో అమ్మాయి వెళ్ళుంటది, ఎందుకో తనకు కనెక్ట్ అయి ఉంటది, కానీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నటువంటి అమ్మాయికి ఆల్ the best అని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. అండ్ ఓకే ఓకే బాగుంటుందని చెప్పేసి అనుకున్న సందర్భంలో సడన్ షాక్ ఏమనంటే జస్ట్ నిన్ననే అనుకుంటా, నిన్ననే ఏమనంటే ఆ ఛానల్ లేదు, యాంకరింగ్ లేదు, అమ్మ లేదు, నాన్న లేడు, ఎవ్వరు లేరు. ఇక అందరిని వదిలిపడేసి ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత అక్కడ అఘోరి దగ్గర ప్రత్యక్షం అవడం అనేది జరిగింది. అసలు అంటే దీన్ని ఎలా పరిగణించాలో ఏంటో అసలు అర్థం కానిటువంటి పరిస్థితి. అండ్ ఎందుకనంటే పర్టికులర్ గా మళ్ళీ ఈ శ్రీవర్షిణి అనేటువంటి అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటోంది అంటే బిగ్ టీవీకి సంబంధించినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది ఏమనంటే, అవును నేను ఆ లేడీ అఘోరికి నేను కనెక్ట్ అయ్యాను, లవ్ లో ఉన్నాము, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము. అండ్ ఇంకొక సందర్భంలో చెప్పింది ఏమనంటే నేను అఘోరిని పెళ్లి చేసుకున్నాను, మా ఇద్దరికి పెళ్లి కూడా అయింది అని చెప్పేసి అనుకొస్తుంది. అరే అమ్మ ఏం జరుగుతుంది ఏంటి అసలు అర్థం కాని పరిస్థితి. అరే వాస్తవానికి గతంలో శ్రీనివాసు అబ్బాయి, దాని తర్వాత ట్రాన్స్జెండర్ గా కన్వర్ట్ అయ్యారు. అండ్ దాని తర్వాత మళ్ళీ లేడీ అఘోరిగా రూపాంతరం చెందారు. అండ్ దాని తర్వాత అసలు ఈ విషయాల్లో ఏం ఆలోచించాలో నాకు అర్థం కావట్లేదు. మగాడు ఉన్నప్పుడు శ్రీవర్షిని పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు, కానీ అఘోరి అంటే సారీ ట్రాన్స్ గా కన్వర్ట్ అయిన తర్వాత మళ్ళీ అమ్మాయిని ఎట్లా పెళ్లి చేసుకుంటాడనేది నాకు అర్థం కావట్లేదు. దాని తర్వాత మళ్ళీ లేడీ అఘోరి అని చెప్పేసి అన్నారు కదా, లేడీ అఘోరి అన్నప్పుడు అఘోరిగా ఒకసారి జీవితాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి విషయాల మీద, అమ్మాయిల మీద కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, మందు తిండి ఇలాంటి వాటి మీద వ్యామోహం అనేది ఉండదు అని చెప్పేసి ఇక్కడ చెప్పుకోవచ్చు. కానీ అసలు మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకుంది, నాకు కావాలి. అండ్ ఈ అమ్మాయి శ్రీవర్షిని అంటోంది మళ్ళీ ఏమనంటే అఘోరి అమ్మ కాదు అండ్ లేడీ కాదు, నాకు ఒక మగాడు, నాకు ఒక భర్త అని చెప్పేసి చెప్తున్న సందర్భం అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. అసలు ఏం జరుగుతుంది ఇది? ఆహారం ఎవరు అమ్మాయి, ఎవరు మగాడు, ఎవరు అఘోరి, ఎవరు తెలివైన వాళ్ళు, ఎవరు తెలివైన వాళ్ళు కాదు అని చెప్పేసి అసలు ఎంతసేపు మాట్లాడినా మనకు అసలు అర్థం కాని పరిస్థితి అయితే చూడొచ్చు. అండ్ అంటోంది ఏమనంటే నాకు తాళి కట్టాడు కట్టాడు అని చెప్పేసి ఒకసారి అంటది, మళ్ళీ అమ్మగారు నాకు తాళి కట్టింది అని చెప్పేసి ఒకసారి అంటది, అఘోరి అంటది, లేదు నా మొగుడు అంటది. అరే ఏందో అసలు దీని గురించి ఎంతసేపు ఆలోచించినా ఆలోచించేటోడికి నెత్తి మీద ఉన్నటువంటి ఎంటుకలు రాలడమే తప్ప ఆ విషయాల గురించి క్లారిటీ మాత్రం ఎక్కడా దొరకట్లేదు. అండ్ చూశారు కదా, ఇలా జరుగుతుంది ప్రతి క్షణము, ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఛానల్లో కనబడాలి, ఏదో ఒక ఇంటర్వ్యూ చేయాలి, ఏదో ఒక కాంట్రవర్సీ కావాలి అన్నట్టు లేడీ అఘోరి తన జీవితాన్ని ముందుకు సాగిస్తుంది. మరి శ్రీవర్షిని కూడా మరి ఆ కాంట్రవర్సీ బాగుందని చెప్పేసి అనుకుంటుందా, లేదు అనుకుంటే తనతో పాటు నేను ఎప్పుడు ఛానల్లో కనిపించడానికి ఏదో ఒక సందర్భంలో న్యూస్లో అక్కడ ఇక్కడ నేను విజువల్ అవుతా ఉండడానికి పనికిస్తుందా అని చెప్పేసి అనుకుంటుందో. అండ్ చాలా మంది చెప్తున్నారు వాస్తవంగా అఘోరి వచ్చేసి మగ కాదు ఆడ, అంటే లైవ్ లో చూసినటువంటి చాలా మంది చెప్పుకుంటున్నారు. అండ్ కొన్ని పిక్స్ లో కూడా చూసుకోవచ్చు, లేడీ అఘోరి మగాడు కాదు అని చెప్పేసి అంటా ఉన్నారు కాదు, మనం చూస్తే మనందరికీ అర్థమవుతుంది. కానీ మరి శ్రీవర్షిని ఏ ఆశతో పెళ్లి చేసుకుంటుంది? అండ్ మొగుడు మగాడు నాకు కావాలని చెప్పేసి అంటుందంటే మరి అక్కడ అంటే అఘోరి నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఏం దక్కుతుంది? అంటే పెళ్లి చేసుకుంటున్నప్పుడు శారీరక సుఖం ఎలా దొరుకుతుందని చెప్పేసి అనుకుంటుంది, లేదు అనుకుంటే భవిష్యత్ ఎలా అనుకుంటుంది, లేదు అనుకుంటే భవిష్యత్తులో పిల్లలు కావాలనుకున్నప్పుడు అది ఎట్లా అనుకుంటుంది. మరి ఏ రకంగా ఏ లాభం వల్ల ఏది ఆకాంక్షించి ఈ శ్రీవర్షిని అనేటువంటి అమ్మాయి తనతో ట్రావెల్ చేస్తుందో మనకైతే అర్థం కావట్లేదు. చూద్దాము, ఇవాళ బాగా వేడిగా నడుస్తుంది ఈ టాపిక్. మేబీ కుదిరితే రేపెల్లుంట్లో దీని గురించి ఇంకా కొంచెం డీటెయిల్స్ తీసుకొని మీ అందరికీ వివరించడానికి ఇంకొక వీడియోతో ముందుకు వస్తాను. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో గురించి మీకు ఏదైనా డౌట్ అనిపించినా, ఇదిగో ఈ టాపిక్లో మీరు ఇలా మాట్లాడారు, లేదు అనుకుంటే భవిష్యత్తులో ఇంకోదో కావాలి, లేదనుకుంటే ఈ టాపిక్ మీద లేడీ అఘోరి శ్రీనివాస్ అనేటువంటి ఈ వ్యక్తి మీద మీకు ఏమనిపించినా ఏది అనిపించినా దాన్ని కామెంట్ రూపంలో మన వీడియో కింద పెట్టండి. దాని గురించి వీలైనంత వరకు నేను వీడియో చేయడానికి అండ్ ప్రతి కామెంట్ గురించి ఏదైనా మంచి ఆన్సరు మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? Thank you.